హాయ్ అండి, అందరికీ నమస్కారం. నవంబర్ 21 గురుపుష్యమి. ఈ వస్తువు కొంటే చాలు అఖండ కుబేర యోగం వరిస్తుంది. మన జ్యోతిష్య శాస్త్రంలో గురు పుష్య యోగం చాలా శక్తివంతమైనది. ఈ నెల నవంబర్ 21వ తేదీన గురువారం నాడు గురుపుష్య నక్షత్రం నాడు గురుపుష్య యోగం ఏర్పడబోతుంది. ఈ శక్తివంతమైన గురుపుష్యమి చాలా అరుదుగా ఏర్పడుతుంది. గురువారంతో కలిసొచ్చే పుష్యమి నక్షత్రాన్ని గురుపుష్యమి అని అంటారు. కాబట్టి నవంబర్ 21వ తేదీన గురువారం నాడు పుష్యమి నక్షత్రంలో చేసే కొన్ని పరిహారాల వల్ల మీ తలరాతను మీరే మార్చుకోవచ్చు. అఖండ కుబేర రాజయోగం లభిస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నవంబర్ 21వ తేదీన గురువారం నాడు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 3 గంటల 30 నిమిషముల వరకు గురు పుష్యయోగం ఉంటుంది. ఈ సమయంలో బృహస్పతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ గురు పుష్యమి రోజున కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతటి శక్తి ఈ గురు పుష్యమి నక్షత్రానికి ఉంటుంది. ఈ గురు పుష్యమి నక్షత్రం సమయంలో బంగారం, వెండి వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువులను కొనుగోలు చేస్తే సంపదలకు దేవుడైన కుబేరుడు మీ ఇంటిపై కాసుల వర్షాన్ని కురిపిస్తాడు. బంగారాన్ని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున బంగారం కొన్నవారికి ఇంటికి లక్ష్మీదేవి నడిచొస్తుంది. అంతటి పవర్ఫుల్ శక్తి ఈ గురు పుష్యమి నక్షత్రానికి ఉంటుంది. బంగారం మీ ఇంటి అదృష్టాన్ని పెంచుతుంది. అయితే ఈ రోజున బంగారం కొనలేని వాళ్ళు గురు పుష్యమి సమయంలో అంటే ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 3 గంటల మధ్యలో పసుపు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. పసుపు ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది. మీ ఇంటి అదృష్టాన్ని బలపరుస్తుంది. 5 రూపాయల పసుపు మీ జీవితంలోకి ఊహించని అదృష్టాన్ని తీసుకొస్తుంది. ముఖ్యంగా గురు పుష్యమి నాడు పసుపు రంగులో ఉండే ఏ వస్తువులను కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం పెరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ గురు పుష్యమి రోజున దేవుని ఫోటోలను కొనుక్కుంటే సర్వదేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుందట. వ్యాపారాల్లో పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వస్తాయి. మీ ఇంట్లో ఏ సమస్య ఉన్నా సరే ఈ పుష్యమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఈ పుష్యమి రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. అలాగే ఈ గురు పుష్యమి యోగంలో నీటిలో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేస్తే విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. అలాగే ఈ గురు పుష్యమి రోజున పసుపు రంగు బట్టలను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ పుష్యమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
అన్నిటికన్నా ముఖ్యంగా ఈ గురు పుష్యమి నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ చిహ్నంలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ పుష్యమి నక్షత్రం సమయంలో మీ ఇంటి సింహద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును గీస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. కటిక పేదరికంలో ఉన్నా సరే ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ముఖ్యంగా ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తూ ఒక ఏడాది పొడవునా ఎటువంటి డబ్బు కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మీరు కుబేరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజున పూజ చేసే వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే ఈ పుష్యమి నక్షత్రం సమయంలో కనకధారా స్తోత్రాన్ని చదివితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం వరించాలంటే ఈ గురు పుష్యమి సమయంలో ఒక శక్తివంతమైన పరిహారం పాటించండి. ఆ పవర్ఫుల్ పరిహారం ఏమిటంటే, ముందుగా ఒక తెల్లటి పేపర్ తీసుకొని ఎల్లో కలర్ స్కెచ్ పెన్నుతో కానీ పసుపుతో కానీ ఆ పేపర్ మీద మీ పేరు రాసి మీకున్న సమస్యలను అలాగే మీ మనసులో ఉన్న కోరికలను ఆ పేపర్ మీద రాసి ఆ పేపర్ని మీ పూజ గదిలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలన్నీ తీరిపోయి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. గురు పుష్యమిలోనే ఈ పరిహారం చేయాలని గుర్తుంచుకోండి. ఈ గురు పుష్యమి రోజున తులసి మొక్కకి 3 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ గురు పుష్యమి యోగంలో రవ్వంత బంగారం కొన్నా సరే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అక్షయ తృతీయ రోజు నాడు బంగారం కొంటే ఎంత మంచిదో అలాగే ఈ గురు పుష్యమి యోగంలో బంగారం కొంటే అంతకంటే రెట్టింపు ఫలితం ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే పవర్ఫుల్ శక్తి యాలకులకు ఉంటుంది. కాబట్టి ఈ గురు పుష్యమి రోజున మీరు డబ్బు దాచే ప్రదేశంలో 5 యాలకులను పెట్టుకుంటే మీ డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. అలాగే ఈ గురు పుష్యమి రోజున స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది.